గాజువాక పట్టణ పరిధిలో నివాసుల అవసరార్థం మరోసారి మూడు వందల ఒకటి జీవోను అందుబాటులోకి తెచ్చేందుకు కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు తెలిపారు. కొత్త గాజువాక హైస్కూల్ ప్రాంగణంలో మండల తహసీల్దార్ శ్రీవల్లి అధ్యక్షతన రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా పల్లా పాల్గొని మాట్లాడారు. గతంలో తీసుకొచ్చిన జీవోలకు, తెదేపా హయాంలో తెచ్చిన జీవోలకి గల వ్యత్యాసాన్ని వివరించారు. మూడు వందల ఒకటి ద్వారా లబ్ధిదారులకు అన్ని విధాల ప్రయోజనం చేకూరుతుందన్నారు. ఇబ్బందులను తాను దృష్టిలో ఉంచి ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తున్నట్లు చెప్పారు. కార్పొరేటర్లు పల్లా శ్రీనివాస్, బిఎన్ పాత్రుడు, చందు, ఇమ్రాన్, భాజపా, జనసేన, తెదేపా నేతలు ప్రసాదుల శ్రీనివాస్, గంధం వెంకటరావు, గూడూరు శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో అనేక భూ సమస్యలు ఉన్నాయి. వాటిని ఎక్కువ మంది నిర్మాణాలు చేసుకుని వాటిని రెగ్యులైజ్ చేయమని చెప్పేసి కోరుతున్నారు. అలాగే ఆ టైటిల్ లేకపోవడం వల్ల కొంతమంది కబ్జాలకు గురైనటువంటి పరిస్థితి ఉంది. సో వీటిని కూడా పరిష్కారం చేయాలని ఈరోజు మీరు చూసుకుంటే గత ఐదు ఐదు నెలలుగా కంప్లైంట్స్ ఎక్కువ కూడా రెవెన్యూ భూముల మీద రాస్తున్నారు.
సెల్ వచ్చేస్తుందిరా, జూమ్ వేసుకో నువ్వు.
కనుక ఆ రెవెన్యూ సమస్యలు పరిష్కారం చేస్తే చాలా సమస్యలకి ఇది తెర దింపుతుందనే ఉద్దేశంతో ఈ రెవెన్యూ సమస్యలు పెట్టడం జరిగింది.
వెనక్కి వెనక్కి జూమ్ వేసుకో.
అలాగే ఎన్నో ఏళ్ళుగా ఈ వాగుల్లోని నిర్మాణం కూడా చేస్తుంటుంది, వాటిని కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే ముంపు గురి కావట్లేదో అలాంటి ప్రాంతాలన్నీ కూడా ఇరిగేషన్ ఇచ్చి కొంచెం క్లియరెన్స్ చేసి తీసుకొని వాటికి పట్టాలు ఇచ్చే విధంగా ఆలోచన చేయాలి. సో ఈ రెవెన్యూ సదస్సుల ద్వారా ప్రధానిగా అందరికీ కూడా తెలియజేస్తున్నాం, ఇది సద్వినియోగం చేసుకోండి. ఎవరికైనా ఏదైనా భూ టైటిల్ మీద ఇబ్బంది ఉన్నా, బౌండరీస్ మీద ఇబ్బంది ఉన్నా, లేకపోతే మీ భూములు ఎవరైనా కబ్జా చేసినా, లేకపోతే అద్దెకుండి అవి అవి ఖాళీ చేయనటువంటి పరిస్థితి ఉండి పట్టాలు తెచ్చినటువంటి పరిస్థితి ఉంది, ఇలాంటి ఇబ్బందులు ఉన్నటువంటి ఎటువంటి ఇబ్బంది అయినా సరే ఇక్కడ పరిష్కారం చూపించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రెవెన్యూ మంత్రి వర్యులు ఆలోచన చేశారు. కనుక దీన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి అందరికీ.